హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికాద్యపభరణ్యంత నక్షత్రేశ్చర్చితోదయాయ నమః. ఈరోజు భరణీ నక్షత్రం. భరణీ నక్షత్రానికి యముడు అధిష్టాన దేవత. ఆ నక్షత్రమునందు చేయదగినటువంటి యాగ విశేషాన్ని, ఆ యమధర్మరాజు యొక్క విశేషాన్ని, వైభవాన్ని తెలుసుకుందాం. ముందుగా ఈ యాగ విధిని గురించి వేదం ఈ రకంగా చెబుతున్నది. యమో వా అకామయిత పితృనాగం రాజ్యమభిజయేయమితి స ఏతం యమాయాపభరణీభ్యశ్చరుర్నిరవతు తతో వై స పితృనాగం రాజ్యమభ్యజయతు సమానానాగం హవై రాజ్యమభిజయతి య ఏతేన హవిషా యజతే యో చైన దేవం వేద సోత్ర జుహోతి. యముడు పితృలోకాధిపతి. మనకి తెలుసు, యముడు అంటే అందరి ప్రాణాలని హరించుకునేవాడు అని, హరించేవాడు అని. ఆయన సమవర్తి. ఆయనకి తన మన అనేటువంటి భేదం ఏమీ ఉండదు. ఆయనకి ప్రత్యేకంగా సమవర్తి అనేటువంటి పేరు అందుకే ఉన్నది. చాలా నిక్కచ్చిగా సమంగా ఉంటాడు. ఎవరి ఎవరి పని ఎప్పుడైపోతే, ఎవరికి ఈ భూమి మీద సమయం అయిపోతే క్షణం వెంటనే ఆయన వచ్చి వారిని తీసుకుని వెళ్ళిపోతాడు. అటువంటి వైభవం కలిగినటువంటి, శక్తి కలిగినటువంటి ఆ యముడు, ఆయనకి చీమ, మనిష లేదా భగవంతుడా అనేటువంటి తేడా కూడా ఉండదు. ఎవరి సమయం వచ్చినప్పుడు వారిని తీసుకెళ్ళిపోతాడు. అట్లాంటి పితృలోకాధిపత్యం ఆయనకు ఉన్నది. అట్లాంటి ఆ పితృలోకాధిపత్యం కావాలని పూర్వకల్పంలో ఉన్నటువంటి యముణ్ణి ఉద్దేశించి ఒకానొక మహర్షి ఈ భరణీ నక్షత్రంలో యమరాజ యమధర్మరాజును ఉద్దేశించి భరణీ నక్షత్రంలో ఇష్టి చేయడం వలన ఆయన తర్వాత కల్పంలో ఆ స్థానాన్ని అధిష్ఠించి ఆయన పితృలోకానికి రాజయ్యాడు. ఎవరైతే ఈ ఇష్టిని చేస్తారో, ఎవరైతే చూస్తారో, ఎవరైతే ఆ మంత్రశ్రవణం చేస్తారో, ఎవరైతే ఆ సమయంలో ఆయా దేవతలను ఉద్దేశించి పూజాధికములు చేస్తారో, అలాగే వారిని ఆశ్రయించి ఉన్న వారందరికీ, లోకం మొత్తానికి కూడా మంచి వారి పరివారంలో వారికి ఉన్నతమైనటువంటి స్థానం ఉంటుంది. సమానానాగు రాజ్యం. ఇక్కడ రాజ్యం అంటే ఇక్కడ మనకి అంటే భూలోకంలో ఉండేటువంటి వారికి ఏమిటి అంటే గౌరవము, సమానం అంటే వారి వారి పరివారంలో సమ <clears throat> వారి పరివారంలో అందరికీ కూడా చక్కటి గౌరవం లభిస్తుంది. తర్వాత పితృలోకంలో మంచి మార్గం లభించి పితృలోక స్థానం కలుగుతుంది అని ఇష్టి యొక్క ఫలితాన్ని వేదం చెబుతూ ఉన్నది. ప్రధానమైనటువంటి మంత్రార్థం కనుక చూసినట్లయితే హవిస్సునిచ్చేటువంటి మంత్రార్థం ఓం అపపాత్మానం భరణీర్భరంతు తద్యమో రాజా భగవాన్ విచష్టాం లోకస్య రాజా మహతో మహానుహి సుగన్నః పంథామభయం గృణోతు యస్మిన్ నక్షత్రే యమయేతి రాజా యస్మిన్నేనమభ్యషించంత దైవాః తదస్య చిత్రకం హవిషా యజామ అపపాత్మానం భరణీర్భరంతు. ఇక్కడ అపపాత్మానం భరణీర్భరంతు, మాలో ఏదైతే పాపం ఉందో దాన్నంతా కూడా ఈ భరణీ నక్షత్రము, భరణీ నక్షత్ర అధిష్టాన దేవత అయినటువంటి ఆ యమధర్మరాజు కూడా మా పాపాన్నంతటినీ కూడా పోగొట్టాలి. అపపాత్మానం భరణీర్భరంతు తద్యమో రాజా భగవాన్ విచష్టాం. ఆ పాపం అంతా కూడా మాలో ఏదైతే పాప ప్రవృత్తి ఉందో, పాపం మిగిలి ఉన్నదో అదంతా కూడా పోవాలి. దాన్ని మాకు ఆ రకంగా ఆ యమధర్మరాజు మమ్మల్ని అనుగ్రహించాలి. తద్యమో రాజా భగవాన్ విచష్టాం లోకస్య రాజా మహతో మహానిహి. ఈయనట్లాంటి వాడు అంటే మంచి గొప్పవాడైనటువంటి రాజు. దేనికి రాజు అంటే గొప్పదైనటువంటి పితృలోకానికి రాజు. లోకస్య రాజా మహతో మహానుహి సుగన్న పంథామభయం గృణోతు. మేము వెళ్ళేటువంటి మార్గాన్ని ఈయన సుగమం చేయాలి. అంటే మేము తేలికగా చక్కగా ఆ మార్గంలో వెళ్ళేట్టుగా మాకు ఆ మార్గాన్ని ఈయన చక్కగా చేయాలి. మమ్మల్ని తేలిగ్గా ఆ మార్గంలో ఆయన తీసుకెళ్ళాలి. సుగన్న పంథామ భయం గృణోతు, ఎటువంటి భయములు కూడా మాకు ఉండకూడదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అనేక రకములైనటువంటి కర్మలు మనం ఈ లోకంలో చేస్తాం, తెలిసి తెలియక, చాలా వరకు తెలిసే తప్పులు చేస్తాం. ఇవన్నీ కూడా మనకి మరణానంతరం మన దేహం ఆ ఊర్ధ్వలోకంలోకి వెళ్ళటానికి దాన్నే నరకయాతన అంటూ ఉంటారు. అనేక రకములైనటువంటి మార్గములు దాటుకుంటూ దాటుకుంటూ వెళ్తే కానీ ఈ దేహం అక్కడికి చేరదు. వారి వారి కర్మ ఫలాన్ని అనుసరించి అనేక రకములైనటువంటి యాతనలు ఉంటాయి. అనేక రౌరవాది అనేక రకములైనటువంటి హింసలు, చాలా చాలా దండనల మధ్యలో ఇవన్నీ కూడా ఆ దేహం అనుభవిస్తూ ఉంటుంది. స్థూలదేహం మనకి ఇప్పుడు తెలీదు, మరణించిన వెంటనే తెలుస్తుంది. ఆ తర్వాత పుట్టే వరకు తల్లి గర్భంలో కూడా మనకి ఆ పూర్వజన్మ వాసనలు, మనం చేసినటువంటి పనులు అన్నీ కూడా గుర్తొచ్చి ఈసారి అలా చేయకుండా ఉంటాను, ఈసారి అలా చేయకుండా ఉంటాను ఆ జీవుడు చాలా ఘోషిస్తూ ఉంటాడట. ఘోషిస్తూ ఉన్న తర్వాత కానీ గర్భంలో నుంచి బయటకు వచ్చి ఆ మాయ తొలగేసరికి అంతా కూడా మాయ ఆవరించిపోయి మళ్ళీ ఈ లోకంలో నేను, అహంకారం, కోపం, ద్వేషం, రాగం, అనురాగం, ఈర్ష్య, అసూయ అన్నీ బయలుదేరి మళ్ళీ మళ్ళీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు.
ఇవన్నీ తప్పించుకోవాలి అంటే ధర్మ ధర్మ మార్గము, జ్ఞాన మార్గము తప్ప వేరే మార్గములు, లౌకిక ఉపకరణాలు ఏవి కూడా మనల్ని ఆ మా వీటి నుంచి తప్పించలేవు. కాబట్టి వీటిని ఆశ్రయించమని మనకు ధర్మం చెబుతూ ఉన్నది. అట్లాంటి పాపపు పాపము కనుక ఉంటే ఈ మార్గం చాలా ఇబ్బందిగా ఉంటుంది. సుఖన్న పంథ. కానీ పితృలోక మార్గానికి వెళ్ళాలి, తేలిగ్గా వెళ్ళాలంటే పాప లేశం లేకుండా ఉండాలి. మా పాపములన్నీ కూడా పోవాలి. పోయి మేము చక్కగా తొందరగా పితృలోకానికి, అందులో కూడాను ఏ ఇబ్బంది లేకుండా, ఎటువంటి దండనలు లేకుండా, అనేక రకములైనటువంటి దండనలు, అనేక రకములైనటువంటి మార్గములు, చాలా చాలా భయంకరమైనటువంటి మార్గములు మనకి చెప్పబడి ఉన్నాయి. గరుడ పురాణాదులు వాటిలో చాలా విపులంగా చెప్పారు వాటిని. కాబట్టి ఆ మార్గం నుంచి మనం తప్పించుకుని మనం <clears throat> జాగ్రత్తగా ఆ లోకానికి వెళ్ళాలి. దానికి కారణం కారకుడు అలా అనుగ్రహించగలిసినటువంటి వాడు ఈయన్ని ఈయన్ని ప్రార్థన చేస్తే మనం అందరూ తప్పు తొలగాలి. మన తప్పు తొలగితే కానీ ఆయన ఏం చేయలేడు. తప్పు తొలగించాలి. తప్పు తొలగిన తర్వాత ఆ మార్గం మాకు సుగమం అవ్వాలి. సుగన్న పంథామభయం కృణోతు యస్మిన్ నక్షత్రే యమయేతి రాజా యస్మిన్ నేనమభ్యషించంత దేవా. ఏ నక్షత్రమునందైతే ఈ యమధర్మరాజు ఆశ్ర ఆశ్రయించి అధిష్టాన దేవతగా ఉన్నాడో, ఏ నక్షత్రమునందైతే దేవతలందరూ కూడా ఈయన్ని భరణీ నక్షత్రమునందు యమధర్మరాజుగా అభిషిక్తుణ్ణి చేశారట. యస్మిన్ నక్షత్రే యమయేతి రాజా యస్మిన్నేనమభ్యషించంత దేవా తదస్య చిత్రకం హవిషాయ జామ. అటువంటి ఆశ్చర్యకరమైనటువంటి చిత్రమైనటువంటి ఈ భరణీ నక్షత్రాన్ని నేను భరణీ నక్షత్రంతో కూడుకున్నటువంటి ఆ యమధర్మరాజుకి హవిస్సులు ఇస్తున్నాను. మరలా కూడా చెప్పింది ఇక్కడ వేదం రెండుసార్లు, అపవాత్మానం భరణీర్భరంతు, మా పాపములన్నీ ప్రధానంగా పోవాలి. అట్లా పోతేనే మనకి మార్గం సుగమం అవుతుంది. ఒక మాట ఉన్నది, అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని. అలాగే మనకి మనకు మంచే మనతో వస్తుంది. మనం చేసుకున్నటువంటి మంచే మనల్ని కాపాడి ఆ మంచి మార్గం కావాలంటే మనం గతించిన తర్వాత మనల్ని కాపాడేది ఆ మంచే. కాబట్టి అటువంటి మంచి బుద్ధి, అలాగే మొత్తం పాపములన్నీ కూడా మనకి ఎటువంటి పాపం లేకుండా ఉండి మంచి బుద్ధి కలిగి మరణానంతరం సద్గతులు ఉత్తమ లోకములు అంటారు. అటువంటివి కలగాలి అంటే మరి ఏమిటంటే అలా కోరుకోవడం ఏంటి అంటే వెళ్ళేటప్పుడు మరి ఆ బాధ పడకుండా ఉండాలి అంటే ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆ రకంగా ఆ యమధర్మరాజును ప్రార్థన చేస్తూ, అలాగే ఇంకా మన పితరులు ఎవరైతే ఉంటారో ఉంటారో వారు కూడా సంస్కారములు లేకుండా ఎవరైతే గతిస్తారో వారందరికీ కూడా సద్గతులు కలగాలి అని ఇష్టి ద్వారా ప్రార్థన చేస్తూ, ఆ ధర్మరాజు యమధర్మరాజు సమవర్తి ఆయన, ఆయనకి కనికరం అనేది మాత్రం ఉండదు. కాలమే యమధర్మ స్వరూపం. ఆ కాలం కనుక వచ్చింది అంటే అది ఎంతసేపు వస్తుందో ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఉన్న కాసేపు జాగ్రత్తగా ఉంటూ ఆ యొక్క పాపములన్నీ కూడా పాపలేశములన్నీ కూడా లేకుండా చేసుకుని మన మార్గములన్నీ సుగమం చేసుకుందాం. ఆ రకంగా వారు వారి పరివారంలో కూడా వారు ఉన్నతంగా ఉంటారు దానివలన అని ఈ ఇష్టి యొక్క ఫలం. ఆ ఫలాలు అందరికీ రావాలని ప్రార్థన చేస్తూ హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. కాండద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికాద్యపభరణ్యంద నక్షత్రే చర్చితోదయాయ నమః.